పెళ్లి కొడుకుని పెళ్లి కొడుకు నాకు పిల్లలు కావాలని చెప్పేసి నువ్వు పెట్టినావు.
పెళ్లి కళ వచ్చేసిందే బాలా, పల్లకిని
ఏదో ఒకసారి దూకు. చెప్పకండి, నాకు బాధేస్తుందండి. నా గుండెకాయ
నిన్న నీకెందుకు?
కత్తిలా ఉన్నావు, గొడవలు లెక్క ఉన్నావు, చాకు లెక్క ఉన్నావు.
మా ఓటుతో సీటుకి ఎరవేసుకో.
ఎవరి కోసం చూస్తున్నావు నువ్వు? ఎవరి కోసం చూస్తున్నావు నువ్వు అని అడుగుతున్నా.
మా ఫ్రెండ్ కోసం.
నీ ఫ్రెండ్ కోసం చూడటం కాదు, నువ్వు నో బోకరి యాప్లో నీ ఫోటో పెట్టినావు. నేను పెళ్లి పెళ్లి కొడుకుని పెళ్లి కొడుకు నాకు పిల్లలు కావాలని చెప్పేసి నువ్వు పెట్టినావు.
నాకు యాప్లు ఏం తెలియదమ్మా, మేము వాడే కీప్యాడ్ ఫోన్లు, మాకు మా దగ్గర ఐప్యాడ్లు కీప్యాడ్లు ఏం లేవమ్మా, లేవమ్మా.
ఎలా కీ కీబోర్డు కాదు, ఉన్నాయి కంపల్సరీ ఉన్నాయి.
ఆ యాప్ గురించి నాకు తెలియదమ్మా.
ఏంది తెలియదు తెలియదు అంటావు నువ్వు? పెళ్లి కొడుకువి, నాకు పెళ్లి కావాలి అని చెప్పి పెట్టావు నువ్వు, పెట్టినావు నువ్వు.
నాకు పెళ్ళి వాళ్ళు నేను పెట్టినా, అలా పెడితే మా పిల్ల నన్ను చంపేస్తుందమ్మా. ముక్కలు ముక్కలు చేసి.
నీ పెళ్ళెవరయ్యా? నీ పెళ్ళెవరయ్యా అంకుల్?
ఆ పిల్ల కాదు, నా పిల్లం.
పెళ్ళామా? అదంతా నాకు సంబంధం లేదు. కావాలంటే నువ్వు ఫోటో తీసి మరి చూపిస్తా తెలుసా?
ఫోటోనా? మనకి యాపే తెలియదమ్మా, ఫోటోలు ఎడికి వెళ్ళొస్తాయి?
యాడికెళ్ళొస్తాయి అంటే నువ్వు పెట్టినావు కదా, నేను పెళ్లి కొడుకుని, నేను నాకు ఇంతవరకు పెళ్లి కాలేదు, జస్ట్ ఫైవ్ ఫైవ్ నాకు యాభై సంవత్సరాలు నలభై సంవత్సరాల మధ్యలో ఉన్నాను, తొందరగా నాకు పెళ్లి చేయండి అని నువ్వు పెట్టినావు.
ఓ నేనేం పెట్టలేదమ్మా, నేను పెట్టలేదమ్మా. ఎవరైనా ఫేక్ పెట్టారేమో నాకు తెలియదు.
అదం అదంతా నాకు తెలియదండి. నువ్వు యాప్లో పెట్టినావు సరేనా, నాకు పెళ్లి చేయాలి నువ్వు ఎక్కడైనా
నేను పెట్టలేదమ్మా, నేను పెట్టలేదమ్మా. నేను నీకు పెళ్ళి చేయాలనా?
చేయాలి. మరి యాప్లో పెట్టినావు.
నాకు పెళ్లి చేయడానికి మా వాళ్ళు కింద మీద పడ్డారు. నేను నీకు పెళ్లి చేయాలంటే ఇంకా అడిగెక్కి దూకాల పైకెక్కి.
ఏదో ఒకసారి దూకు, ఏదో ఒకసారి దూకు
దూకితే ఇంకేం చూస్తావు? దూకి నాకేం చూస్తావమ్మా నువ్వు?
అంటే నువ్వు దూకి నాకు కింద బతుకున్నావా లేదా అని చెక్ చేసి బతికిస్తా.
ఇంకా బతికి ఉండే ఛాన్స్ ఉంటుందమ్మా.
ఎందుకయ్యా ఎందుకయ్యా మరి ఎందుకు దూకుతానన్నావు?
పైనుంచి దూకి నాకు బతికే ఛాన్స్ ఏముంటుందమ్మా? ఉండదమ్మా.
ఎందుకు దూకుతానన్నావు అంటే నేను మరి అంత ఘోరంగా గో ఏమంటే ఘోర ఏమంటారు ఘోర మృగం లాగా కనిపిస్తున్నానా?
మరి నీకు పెళ్ళి అంటే నేను దూకాల్సిందే కదమ్మా నీకు. లే లే లేదమ్మా. పద పదహారేళ్ళ పదహారేళ్ళ పడుచు బాలకుమారిలా ఉన్నావమ్మా నువ్వు.
లే నేను సాఫ్ట్వేర్ నండి. నేను
పదహారేళ్ళ పడుచు బాలకుమారిలా ఉన్నావమ్మా నువ్వు.
గడ్డి కోసేటి పడుచు పిల్లో, నీ పైట కొంగు జారిందే గడుసు.
నేను చెప్పానా నీకు? నేను యాక్చువల్లీ హలో హలో నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదివిన, తర్వాత డిగ్రీ చదివిన, తర్వాత ఏమంటారు బీటెక్ చదివిన, తర్వాత ఇంజనీర్ చదివిన, మొత్తం అయిపోయి సాఫ్ట్వేర్లో జాబ్ చేస్తున్నా.
నిన్ను చూస్తానే కనుక అర్థమవుతుందమ్మా. ఎప్పుడమ్మా ఎప్పుడమ్మా అది ఎప్పుడమ్మా అది ఎప్పుడమ్మా? సాఫ్ట్వేర్ జాబ్ తెస్తే నీకు నేను ఎందుకు పెళ్లి చేయాలి?
అర్థమవుతుందా?
మనం వేసుకోవచ్చు కదా మళ్ళీ.
నిన్ను నువ్వెందుకు పెట్టినావు? నేను నో బోకర్ యాప్ అని చెప్పేసి తెలియకపోతే నీ ఫోటో నా ఫోన్లోకి ఎట్ట వచ్చింది?
నాకు యాపే తెలియదమ్మా అని చెప్తున్నానా? నాకు తెలియదమ్మా తల్లో, ఆ యాప్ ఏందో తెలియదు, నా నా ఫోటో కూడా ఉండదు అక్కడ.
ఉంది. అరే అదే చెప్తున్నానండి, ఎందుకు వచ్చింది నా ఫోన్లోకి వెళ్ళా నీ ఫుడ్ అంటే నీకు యాభై తెలియకపోతే ఫేక్ అని నీకు ఎట్ట తెలుసు?
ఎవరైనా ఫేక్ పెట్టిరేమో నాకు తెలియదమ్మా. నాకు యాప్ల గురించే తెలియదమ్మా,
నువ్వు ఎట్టబెట్టేగా ఫేక్ అంటున్నావు.
అసలు యాప్ గురించే తెలియదమ్మా నాకంటే. మళ్ళా
ఎందుకండి అబద్ధాలు ఆడుతున్నారు?
మేమా ఆల్రెడీ పుట్టారు ఆ పిల్లలు, ఆల్రెడీ ఆడపిల్లలు పుట్టారు.
ఆడపిల్లలు పుడతారండి అట్ట అబద్ధాలు ఆడితే. నాకు తెలుసు నీకు పుట్టినారని.
నేను అబద్ధాలు చెప్పినట్టున్నా.
అలా చెప్పకండి, నాకు బాధేస్తుందండి, నా గుండెకాయ తట్టు.
నీకెందుకు బాధ? నాకు పిల్లలు పుడితే నీకెందుకు బాధ?
అంటే నువ్వు నో బోకరి యాప్లో పెట్టినావు.
అసలు యాపే నాకు తెలియదమ్మా. అంటే
నేను పెళ్లి కొడుకుని, జస్ట్ నాకు నలభై ఐదు సంవత్సరాలు ఉన్నాయి, నన్ను పెళ్లి చేసుకోండి, నాకు పెళ్లి కావాలి అని పెట్టినావు నువ్వు, పెళ్లి కావాలి అని పెట్టినావు నువ్వు.
నేను నేను
పెళ్లి కావాలి. ఎవరికి? నాకు.
నేను పెట్టానమ్మా?
పెట్టినావు నువ్వు.
లేదమ్మా తల్లి, నేను పెట్టలేదమ్మా. నా బుర్ర తినకమ్మా.
అంటే నూట ఒక్క జిల్లాలో అందగాడు అనుకుంటున్నావు నువ్వు.
నేను నేను అస్సలు అనుకోలేదమ్మా, నేను అస్సలు పెట్టలేదమ్మా యాప్.
అంటే నువ్వు పెళ్లి చేసుకుంటానని పెట్టలేదు.
ఆ యాప్ గురించే తెలియదమ్మా మనకి.
సరే ఇంకేం పెట్టినావు మరి?
నేనేం పెట్టలేదమ్మా.
ఏం పెట్టలేదా? ఏం పెట్టకుండా నీ ఫోటో ఎట్టొచ్చింది?
ఇది ఎవరు పెట్టారో నాకు తెలియదమ్మా యాప్ గురించి. యాప్ గురించే మనకు తెలియదమ్మా. యాప్లో ఫోటో ఎట్టు వచ్చింది నాకు.
సరే ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నావు నువ్వు? ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నావు?
ఎన్ని ఎన్ని చేసుకునేంత సినిమా లేదమ్మా, ఒకటికే అయిపోయింది మన పని.
ఒకటిగా అయిపోయిందా? మరి నాతోనే ఎందుకు తేడా మాట్లాడుతున్నావు నువ్వు?
నేను నేను తేడాగా మాట్లాడినా?
అంటే ఇప్పుడు దాకా నువ్వు కత్తిలాగా ఉన్నావు, గొడవలు లెక్క ఉన్నావు, చాకు లెక్క ఉన్నావు, పైనకి వెళ్ళి నేను దూకుతాను
అవునవును,
మా ఓటుతో సీటుకి ఎరవేసుకో, ఎంగియమ ఎంగియమ ఎరగ.
నాకు నువ్వే అన్నావు, నేను అనలా, నువ్వు అన్నావు.
నీ గురించి నువ్వు ఎన్నైనా అనుకోవచ్చు, తప్పులేదు. నేను ఎప్పుడు అన్నా? నేను అన్నాను నీ గురించి నువ్వు అనుకోవచ్చు, వంద అనుకోవచ్చు.
ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న జనాలు అందరు విన్నారు, అది జనాల సాక్ష్యము తెలుసా? ఆ వానదేవుడు సాక్ష్యం. వాన వస్తుంది తెలుసా? ఇప్పుడు పడుతుంది, ఇప్పుడు బరాబర్ పడుతుంది, బరాబర్ పడుతుంది, ఈడికెళ్ళే పడుతుంది, సరేనా?
అవును, అందుకే వాన వల్లే. నువ్వు ఇన్ని అనుకున్నావు కాబట్టి వాన వల్లేదు. నువ్వు ఇన్ని అనుకున్నావు కాబట్టి నీ గురించి వాన కూడా పడట్లేదు సకాలంలో. పాపం రైతులు ఏమేమి చేయాలనేమో.
ఎందుకు ఎందుకు పడట్లా? చూడండి ఒక్కసారే చెప్తున్నా, నువ్వు ఎందుకు ఫోటో పెట్టినావు?
చెప్పండి. నేను పెట్టలేదమ్మా తల్లి, నేను పెట్టలేదు.
ఆయన చూడు, నాకు నాకెళ్ళ చూసుకుంటూ వెళ్ళినాడు తెలుసా? అంటే అంత అందగత్తి నేను.
అవునవును
బాగానే సోకుల పడిపోతున్నావు.
అందగతిలో నెంబర్ వన్ అని నాకు తెలుసు.
అవును నిజమమ్మా. నువ్వు నీ గురించి నువ్వు ఎన్నైనా అనుకోవచ్చు, నాకు యాప్ గురించి తెలియదు, నేను పెట్టలేదు.
ఇది వీళ్ళందరికీ కారోళ్ళు వస్తున్నారు, కారోళ్ళు అందరికీ చెప్తా నీ గురించి, నేను మొత్తం చెప్తా, టోటల్ చెప్తా.
చెప్పమ్మా, అందరికీ చెప్పు, నో ప్రాబ్లం. చెప్పమ్మా, చెప్పు,
ఏంది ఇటు సాపిస్తున్నావు నన్ను మాటికొస్తే, ఇటు సాపిస్తున్నావు నన్ను మాటికొస్తే,
చెప్పమ్మా, చెప్పమ్మా, నువ్వు చెప్పు, నో ప్రాబ్లం. నువ్వు చెప్పు, నా బుర్ర తినకు, నా బుర్ర తినకు, నాకు పని ఉంది, నేను పోతున్నా.
ఇలా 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 సాపిస్తున్నావు అంటే అందరికి నీకు ఒక్కడికే పని ఉందా? ముసలోళ్ళకే పనులు ఉంటే మరి పొడిసోళ్ళకి ఎంత ఉంటది చెప్పు?
అవును, ఉంటే చూసుకోమ్మా, నీ పని నువ్వు చేసుకో.
ఆ
ఏ దేని గురించి మాట్లాడుతున్నావు అమ్మా నువ్వు?
అంటే నువ్వు పనికి వెళ్తున్నావు కదా, నువ్వు పని గురించి.
అవునమ్మా, నాకు పని ఉంది, నా పని నేను చేసుకుంటా, నీ పని నువ్వు చేసుకో చేసుకో.
సార్ ఈయన నన్ను పెళ్లి చేసుకుంటా అంటున్నాడు సార్, ఈయన నన్ను పెళ్లి చేసుకుంటా అంటున్నాడు సార్, అలాంటి దాన్ని కాదని చెప్పండి ప్లీజ్. అది అందరికి చెప్తున్నా నేను,
చెప్పు, పర్లేదు, నో ప్రాబ్లం. ఎవరికి ఏం చెప్పినా ఏం కాదు, చెప్పు.
అందరికి చెప్తా నేను, బరాబర్ చెప్తా నేను.
దాన్ని పిలిచి పిలిచి చెప్పు. నేను నిన్ను పెళ్ళి చేసుకున్న మా ఆవిడ నన్ను ముక్కలు ముక్కలు చేస్తా తల్లే.
కొండల సీరితే
ఎందుకు చేస్తుంది?
ఎందుకు చేస్తావా?
ఎందుకు చేస్తుంది సార్?
మా ఆవిడ నీకంటే లాగా ఉంటుంది,
ఇలా లవరు లాగుంటుందంట, నేను అలాంటి దాన్ని కాదని చెప్తున్నా చెప్తున్నా నేను.
నీకన్నా డబ్బులు ఉంటాయి. మా ఆవిడ కింద తొక్కుతుంది,
అబ్బో బాబు ఎలా తొక్కిద్ది?
ఇలా పీక మీద కాలేసి తొక్కుతుంది.
అలా తొక్కి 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 గిట్లా అయిను నువ్వు.
అవును, అందుకే నేను ఇట్లా అయిపోయినా.
నాకు అర్థమైపోయింది, నాకు అర్థమైపోయింది, నాకు బాగా అర్థమైపోయింది.
నేను కూడా ఇంత ఉండేటోని ఇంత అయిపోయినా.
నువ్వు ఏదో చేస్తున్నావు ఇక్కడ ఉండి. నేను ఆంటీకి ఫోన్ చేసి చెప్తా, ఆంటీ ఆంటీ ఈ అబ్బాయి ఏం చేస్తున్నాడు, సారీ ఈ అంకుల్ ఏదో చేస్తున్నాడు ఇక్కడ, అమ్మాయిలతోటి లైన్ వేస్తున్నాడు, బీటేస్తున్నారు, డోలారే డోలారే
నేను అవును, నాకు ఇంకా అదే పని, అదే పని నాకు,
ఢోలారే ఢోలారే ఢమ్.
డమ్ అని చెప్పని
వేరే పని లేదు నాకు. నాకు అమ్మాయిలకి లైన్ తప్ప వేరే పనే లేదు.
నాకు తెలుసు. ఆ డోలారే డోలారే డమ్ అని చెప్పేసి మ్యూజిక్ తడిగ తడిగ నిట్టు కొడుతున్నారు అని అని చెప్తా.
నువ్వు ఇవన్నీ చెప్పినావు నిజంగానే చంపేస్తుంది మా ఆవిడమ్మ.
నేను చెప్తా, బరాబర్ చెప్తా.
మాకు యాప్లు తెలియదు, ఏం తెలియదమ్మా, నేను పెట్టలేదమ్మా యాప్లో.
నేను ఈ యాప్ గురించి ఏమైనా మాట్లాడానా సార్? అంటే మీరు పెట్టబట్టే కదా మీరు మాట్లాడుతున్నారు.
నువ్వు అడిగినావు కాబట్టి నేను చెప్తున్నా, నాకు యాప్ గురించి ఏం తెలియదమ్మా.
సరే నువ్వు అందంగా ఉన్నావు, నువ్వు అందంగా ఉన్నావు.
నేను నేను
అసలు నేను ఎవరో తెలుసా?
కదా నువ్వు అవి చేయటానికి.
మాంత్రికుల మాంత్రిక మాంత్రికులు మంత్రాలు తంత్రాలు అన్నీ చదువుతూ ఉంటాను అనమాట.
అవును అవునవును, చూస్తూనే అట్లే అనిపిస్తున్నావు,
ఇలా కూర్చొని చికెను మటను బిర్యానీ అంటే చాలు,
చూస్తుంటే అట్లే కనిపిస్తున్నావు నువ్వు.
మాంత్రికురాలు నేను. నిమ్మమ్మ అంత అందగా తిని కూడా.
అవును,
అయ్యారి బ్లాక్ బెర్రీ ఫోనులే.
అది విషయము.
చూస్తుంటే
పిడుగులు పడతాయి, తర్వాత మంత్రాలు పడతాయి, అన్నీ పడతాయి, మళ్ళీ నీతోని చూసుకో.
పిడుగులు పడేటట్టు ఉన్నాయి. అవును, నేను ఇప్పుడు ఇన్నే కాలిపోయేటట్టు కూడా ఉన్నా.
సరే అయితే లాస్ట్ ఫైనల్ వార్నింగ్ ఇస్తున్నా, నువ్వు నాకు ఇక్కడ ఈ జిందగీలో ఇక్కడ నాకు ఎప్పుడు కాన్ రావద్దు.
సరే,
నువ్వు ఈసారి నాకు కానీ కనపడ్డావు అంటే ఖచ్చితంగా మంత్రాలతోటి తంత్రాలతోటి బంధించేసి కిడ్నాప్ చేసేస్తా నేను, సరేనా?
అవును నిజం. సరే సరే, చూసు, నాకే చాలా పని ఉంది, నేను పోతున్నాను.
ఇంకేమో చూసిన కానీ చాలు. కానీ నో పోకరి యాప్లల్లో మాత్రము ఓ ఫోటోలు పెట్టి పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు అంటున్నాడు.
ఏం యాప్
ఓకేనా?
అమ్మా?
నో పోకరి యాప్
నో బోకర్ యాప్ అమ్మా. ఇప్పుడు ఇప్పుడు తెలిసాక రాసి పెట్టుకుంటామ్మా గుర్తు కోసం. నో బోకర్ యాప్.
రాసి పెట్టి ఇంటికి వెళ్ళి మీ పిల్లల్ని అడుగు, నో బోకరి యాప్ అంటే ఏంది, దాంట్లో నా ఫోటోలు ఉన్నాయంట, డిలీట్ చేయండి అని చెప్పి మీ పిల్లలకి చెప్పు, సరేనా?
సరే అమ్మా, సరే అమ్మా, సరే సరే, thanks అమ్మా.
ఇక ఓ అయితే మంచిది.